కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వలేదంటూ కాంగ్రెస్ కార్యకర్తలు వాటర్ ట్యాంక్ ఎక్కి మరీ నిరసన వ్యక్తం చేశారు. నల్లగొండ జిల్లా మునుగోడులో కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం పాటుపడే తమ నాయకుడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి దక్కకపోవడం విచారకరమని కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు చండూరు మున్సిపాలిటీలో వాటర్ ట్యాంక్ ఎక్కి నినాదాలు చేశారు.
ఇట్లా ఇట్లా పరిపాలన చేస్తున్నాడో ఇవాళ సార్కి మంత్రి పదవి రాకపోవడానికి చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా సార్ అని సార్ అంటేనే సార్ అంటేనే మనకు అభివృద్ధి కార్యక్రమాలకు ముందడుగు వేసే లాంటి వ్యక్తికి ఈ ఈరోజు మంత్రి పదవి రాకపోవడం మన దురదృష్టకరం. ఇదే మాట మీద అందరం కూడా మేము నిరసన తెలియజేస్తూ రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి రావాలి అని అధిష్టానాన్ని కోరుకుంటున్నాం. ఒక రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి వస్తేనే ఈరోజు మునుగోడు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. మునుగోడు నియోజకవర్గమే కాక మన తెలంగాణ రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందుతుందని మేము అందరం కోరుకుంటాం. ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి కేటాయి కేటాయించాలని.